హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అంటే పూజితాది ఫస్ట్ ఇయర్ అయిపోయిందను అయిపోయింది. తనని తీసుకొని రావడానికి నేను మా వారైతే వెళ్ళాము. వెళ్ళిన దగ్గర నుండి వచ్చేంత వరకు కూడా ఫుల్ వీడియో vlog అయితే తీయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. మేమైతే ప్రతి ఒక్క వీడియో మాకు మెమరబుల్ మూమెంట్స్గా ఉంటాయని చెప్పి మాత్రమే వీడియో తీసుకోవడం జరుగుతుంది.
ఇంకా కాలేజీ కాడికైతే వచ్చేసాము. పూజిత రూమ్కి అయితే డైరెక్ట్ వెళ్ళిపోతున్నాను నేను, థర్డ్ ఫ్లో ఫ్లోర్ అనమాట. అయితే పేరెంట్స్కి ఎలా ఉండదు, సందట్లో సడేమియా అని చెప్పేసి నన్ను ఎవరు పట్టించుకోవాలని చెప్పేసి నేనైతే పూజిత వాళ్ళ రూమ్ దగ్గర డైరెక్ట్ వెళ్ళాను. వెళ్ళి చూసేసరికి అక్కడ వాళ్ళ థర్డ్ ఫ్లోర్లో ఎన్ని రూమ్స్ అయితే ఉన్నాయో ఆ రూమ్లో బెడ్లు, కుర్చీలు, ట్రంకులు అన్నీ తెచ్చి మా పూజిత వాళ్ళ గదిలోనే పెడుతున్నారు. పూజిత అయితే కనిపించలేదు నాకు.
దా లగేజ్ సర్దుకోలేదా?
బ్యాగ్ తీసే మనవే. మేము పిల్లోస్ ఎక్కడ పెట్టుకునేది?
రాకూడదు, అలా పైకి రాకూడదు. వచ్చారు అంత చాలా మంది రూమ్లో రాకూడదు. ఇది రూమ్ లగేజ్ గంటకు వస్తే లేట్ పట్టింది.
ఏది బ్యాగ్ ఏది?
ఎంతసేపు పట్టింది? వన్ అవర్ ఏం పట్టలేదు, అన్నీ అయిపోయాయి సర్దడం. ఇంకా బ్యాగ్ ఒకటి ఆడ కూర్చోమంట, కింద ఉండండి, కింద ఆడ ఆడ ఫ్లోర్ మొత్తం వచ్చి రూమ్ లో సర్దుతున్నారు లగేజ్. మరి నువ్వు సర్దుకో. ట్రంక్లో చోట, సరుకులో చోట, కుర్చీలో చోట, లగేజ్ చోట అట్లా వేరు వేరు. ఇవన్నీ మా ట్రంకులు అయ్యింది, మా కుర్చీలు అన్ని సరుకులు అట్లా అన్ని ఫ్లోర్ మొత్తం వచ్చేస్తారు కాబట్టి లేట్ అయింది. రాత్రి సర్దుకోకూడదు. రాత్రి రేపు ఎగ్జామ్ ఉంది, రాత్రి చదువుకుంటే ఎగ్జామ్ ఇంకా వచ్చిన తర్వాత చదువుకుంటే ఎండ రాకుండా చదువుకొని ఇంటి కుత్తరపడి ఇప్పుడు వచ్చి గోల చేస్తుంది. మేము వచ్చి మాకు సర్దుకోలేదు. ఇప్పుడు నువ్వేంటి ఆలస్యం? ఆ బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో. ఇవన్నీ ఎక్కడ పెడతారు అసలు? అవన్నీ వేరే సర్దు ఆటోలో పెడతా. వేరే బ్యాగ్ నా బ్యాగ్ తీసుకో, ఇది ఒకటి తీసుకోండి రా.
సరే తొందరగా సర్దుకోండి రా.
నేనైతే పూస్తాతో మాట్లాడి ఇంకా కిందకు వచ్చాము. వచ్చినాక నేను కిందకు వచ్చేసరికి మా వారు భోజనం చేస్తున్నారు. నేను కూడా వెళ్ళి భోజనం చేశాను. తర్వాత ఇంకా గేట్ పాస్ అనేది రాయించుకోవాలి కాలేజీలో నుంచి బయటికి వెళ్ళడానికి. అది రాయించడానికి పూస్తా వాళ్ళ నాన్నగారు ఇద్దరు వెళ్ళారు. నేనేం కుర్చీలో కూర్చొని మొత్తం వీడియో తీస్తూ ఉన్నాను అనమాట పిల్లలందరినీ కూడా.
ఏనా యాడికి రాసుకొని రండి. వస్తా ఫస్ట్ ఇయర్కి ఎండ్ ఆఫ్ సెండ్ ఆఫ్ చెప్పు. ఫస్ట్ ఇయర్కి అమ్మాయి అయితే బయట వదిలిపెట్టొస్తామా? చింపాంజీ ఒకటి కనబడుతుంది ఫోన్లో, చింపాంజీ.
డ్రెస్ వేసుకున్నాం, వీడియో మీరు వచ్చేసారు, ఆడ అందరూ వచ్చేసారు.
పదిసరికి మా షాపింగ్ అయిపోయేసరికి అందరూ వచ్చేసారు. నేనే లాస్ట్.
ఫోన్లో చింపాంజీ కనబడుతున్నాము.
మా బస్సు ఒకటే లేదు.
చింపాంజీ బ్యాంక్ బ్యాగ్ తగిలించుకుంటాం. చింపాంజీలు బ్యాగులు కూడా తగిలించుకుంటాయా? నేనేం దాని అసలుకి.
నేను ఏం దాను. ఆ బ్యాగ్ ఇది, ఈ బ్యాగ్.
ఏది అవసరం లేదు, తీయమ్మా బొమ్మ. రండి.
మా బాటిల్ మనలాగుంది.
ఏమొద్దులే, ఏంటిది?
మా ఈ బాటిల్ మందేనా? మన మొహం లాగే కనబడుతుంది మరి.
ఫోన్లు, ఫోటోలు అయిపోతుంది కదా.
రాయి లెకవ్వా.
మిమ్మల్ని వీడియో తీయట్లేదా?
రండి దుమ్ముకు.
పాండి పాపుస్తా పా. ఇదిగో నన్ను తీ వెనక మళ్ళీ ఇప్పుడు రా, మిమ్మల్ని ఇద్దరిని తీసుకో. నేనేం తీయను.
సరే పా. మా డాడీ వెళ్ళొచ్చుగా, మనం ఎందుకంట ఆడమైనా మనం కనపడాలి, పిల్ల కనపడాలి.
పాప
ముందు నరుస్తాడు.
Bye bye. యజ్ఞం వెళ్ళిందా? పదా, మన ఏడాడ లేదు ఆటో.
అమ్మా ఏం ముందు పెట్టు, బస్సు దిగింది కదా.
మళ్ళా
మంద కాదులేమ్మా, పక్కన వాళ్ళది.
వాళ్ళు తీసుకొచ్చి ఉంటున్నా.
ఎవరు గౌరీ అంటే గౌరీ ఆంటీ
వడ్డ ఆటో.
ఫస్ట్ ఇయర్ అయిపోయింది, ముఖ్య మూలిగింది సంవత్సరం ఎట్టా కొట్ట, ఇంకో సంవత్సరం మూలగాల.
ఫస్ట్ ఇయర్ అయిపోయింది అని ఆనందం ఎవరికి లేదు, ఎందుకంటే పది రోజుల తర్వాత మళ్ళీ రావాలి కదా,
ఎందుకని? ఆహా.
అదేలే రాకుండా లేకపోతే ఎలాగోనే ఉండండి.
అందుకని ఎవరికి ఆనందం లేదు. బోర్డు సంక్రాంతి హాలిడేస్ ఇచ్చినట్టు పది రోజులు ఇచ్చారు, మళ్ళీ సంవత్సరం ఉండాలి.
ఎవరి ఆంటీ లేదు వాళ్ళదే.
ఇవన్నీ రేపు ఫ్యూచర్లో ఉద్యోగాలు వచ్చాక తీరికలుగా కూర్చొని చూసుకుంటావు కదా, అప్పుడు తెలిసిద్ది ఇటు వాల్యూ.
రైటా?
Right right. Bye Sri Chaitanya, పది రోజులే అది కూడా.
ఓ
ఇవాళ ఏం ఎగ్జామ్?
కెమిస్ట్రీ
ఎన్ని ఎంతకు వస్తాయి?
అరవై క్లాస్.
అరవైకేనా? ఇక్కడ పెట్టాను మళ్ళీ బాటిల్.
మన వాళ్ళు శాంపియన్ ట్రోఫీ కప్పు కొట్టారు తెలుసా? శాంపియన్ ట్రోఫీ కప్పు కొట్టారు తెలుసా ఇండియా.
ఎవరు ఏం తెలుసు?
ఆ పిల్లకి ఏం తెలుసు? ఆ పిల్ల బాధల్లో ఆ పిల్లలు ఉంటే ఎగ్జామ్స్కి
ఏంటంట రాజావు ఇంకెందుకు ఆడి గురించి?
అది కాదు,
బయట విషయాలు ఏం తెలుసు అసలు ఆ పిల్లకి?
ఆడ ట్రాఫిక్ లో వెయిట్ చేసి ఆ బస్సు రాక ఆ బస్సు వచ్చి అలాగే సర్దుకునేసరికి అన్ని ఫ్లోర్ లో ఉన్న రూములన్నీ వచ్చి మా రూమ్ మీద పడి మమ్మల్ని సర్దుకోనికుండా వాళ్ళ మీద వచ్చి
అదే మీరు సత్తమైన వాళ్ళు
ఫ్లోర్ మొత్తం ఒక రెండు రూమ్లు, మాది మాదొక రూము, మా పక్క రూము, మా రూమ్ ఇద్దరు ఉన్న రూమ్లు వచ్చి మా రూమ్లు.
ఆటలు మీకు ఒక రూము.
వాళ్ళేమో మేము సెంటర్ నుండి రాలే ఇంకా కాలేజ్కి, ముందుగానే బస్సులు వస్తారు కదా, వాళ్ళు వచ్చి ముందుగానే పెట్టారు వైనంత అయినా లేకుండా. మేము ఇంకా సర్దుకోలేదు. మేడం ప్రిన్సిపల్ మేడం ఏం చెప్పారంటే ఎగ్జామ్ నుండి వచ్చిన తర్వాత సర్దుకోండి అన్నారు. వీళ్ళందరికీ ఇంటికి వెళ్ళడానికి ఆగదు కదా, రాత్రులే సర్దారు అందరూ చదువుకోకుండా. నేను ఇంక సర్దలేను, రాత్రి చదువుకున్నా.
అందరు పిల్లలు తగ్గిపోయారు. రేష్మ, యజ్ఞ.
ఒకటి నలభైకి వచ్చింది మా మా లాస్ట్ అన్ని బస్సులు కూడా మాది లాస్ట్ వచ్చింది. పలుకులూరు బాగా ట్రాఫిక్ ఎక్కువైపోయింది. మేము వచ్చేసరికి అన్ని పెట్టారు. ఇంకొచ్చాము అన్ని ఆడ సర్దుకుంటా అలా గందరగోళం పెట్టి వార్డెన్ మేడం అరిచి ట్రంకులన్నీ ఒక చోట, లగేజ్లు ఒక చోట, పరుపులు ఒక చోట, అవన్నీ వైనం చేసి చెప్పడం మర్చిపోయాను, సాంస్క్రిట్ ఎగ్జామ్తో జ్వరం వచ్చింది.
అవునా, బెళ్ళేసుకున్నావా?
దాని సాంస్క్రిట్ ఎగ్జామ్ రేపు తెల్లారి, దానికి నైట్ మధ్యాహ్నం తలనొప్పి ఒళ్ళు నొప్పులు ఉంది.
బెళ్ళేసుకోవాలి అప్పుడు.
వేసుకున్నా, వేసుకుంటేనే మరి ఫస్ట్ ఎగ్జామ్కి ఆ రోజు మీరు వచ్చినా అట్లున్నా నేను ఓపికగా ఉన్నాయిగా జ్వరం వెళ్ళి వేసుకున్నా, మధ్యాహ్నం వేసుకున్నా, సాయంత్రం అదే రాత్రి వేసుకున్నా. ఇంక తెల్లారికి ఒక రకంగా ఉంది. ఇంకా తెల్లారి స్నానం చేయలేదు నేను.
ఇటు చూపిమా ఎర్రగా.
చక్కెరకేళి తెచ్చుకుంటావా?
వద్దు.
అది మావు చక్కెరకేళి
వద్దు ఇప్పుడు,
తెచ్చుకోవా? స్కూల్లో ఏమైనా తెచ్చుకుంటావా?
వద్దు, ఏమొద్దు,
శనక్కాయలు
వద్దు, ఏమొద్దు.
చెనక్కాయలు డాడీ, చెనక్కాయలు కావాలి డాడీ.
శనక్కాయలు సరే సరే,
నాకైతే పుచ్చకాయ కావాలి పెద్దది.
కాయ కూడా పెడతాను.
డాడీ చెనక్కాయలు తీసుకో. ఓరి బాబు,
లేదమ్మా శనక్కాయలు.
ఇప్పుడు ఉన్నావులే,
ఇదిగో
తీసుకో. సరే, నాకైతే వద్దు, నాకు కూడా తీసుకో మళ్ళీ ఇంటికి వెళ్ళినాక.
అంతేగా. ఇదిగో చూడండి, ఇప్పుడే వద్దని మళ్ళీ తీసుకో.
ఈ రెండు రెండు బొడ్లు రెండు ఎనభై.
ఇందాక మాజా తాగాను.
ఏడా
ఈరోజు అమ్మాయి బర్త్డే పార్టీ ఇప్పించాను.
బో
అంటే ఇంకా రోడ్డు మీద వెయిట్ చేస్తున్నాం స్టాప్ దగ్గర, బస్సు ఇంకా రాలేదు. ఇంకా అప్పుడు కావాలి లేదు, అందరి దగ్గర ఓపిక, నీళ్ళు లేదు. అందరు పార్టీ పార్టీ అంటే ఆ షాప్ అంటే బాబాయ్
కట్నే కట్నే
తినవమ్మ
అది తీసుకో పుచ్చకాయ. అక్కడ పెట్టు సీట్లో,
పోతే కట్టచ్చు.
ఏం కాదులే, పెట్టు, పడుకోబెట్టు పడుకోబెట్టు.
తినండి అమ్మాయి. ఇంటికి వెళ్ళి తెల్లారైంది. నేను ఆటలు ఎత్తేసాను, నువ్వు ఉండలేదు ఆటలు. ఎందుకని బయటకు వచ్చా?
అబ్బా, అసలు అమ్మాయి గుర్తుపట్టలేదు, ఫేస్ మారిపోయింది అమ్మాయిది. అంటే ఈ సెంటర్స్ పడినప్పుడు కాలేజ్ యూనివర్సిటీలో పడతారు.
పడతారుగా మరి.
సరళ కోళ్ళకి ఇప్పుడు పడ్డారు, టెన్త్ క్లాస్ వాళ్ళే పడ్డారు. సరళ కోళ్ళకి అయితే ఇప్పుడు పడ్డారు, ఫస్ట్ ఇయర్లో పడ్డారు. కానీ అంటే రూమ్మేట్స్ సేమ్ గుంటూరులోనే చదవాలి, అప్పుడే పడతారు. మా ఫ్రెండ్స్ గుంటూరులో చదవట్లేదు,
అది
అందుకని పడలేదు. అందులో డేస్ కావాలి, హాస్టల్స్ అయితే పడతారు.
అవును
చాలా
అవును. యజ్ఞ ఉడత మొహం పడింది.
రోజు పొద్దున పూట లేసేటప్పుడు అందరం
చూస్తా చేతులు కొడుకు.
ఏం పేర్లు అమ్మ వీడి పేర్లు?
మ్యాక్సీ అనుకుంటావు దాని పేరు, ఏమో తెలియదు.
ఒకదాని పేరు హనియా,
ఇంకో దాని పేరు, దాని పేరు బ్రౌనే దాని పేరు.
ఇంకో బ్రౌనా? అమ్మో మా బ్రౌనీ అంత అందంగా లేదు
బ్రౌనీ మురికి పాములు దెంగిలే
మేడం. చిన్నప్పుడు బాగానే ఉంది, ముద్దుగా బొద్దుగా. ఆమె చూసి చూస్తుంది.
చూడండి. ఇందా
మరి దాన్ని తినుకో
అది ఎక్కి కూర్చుంది.
పెడతాను.
ఎగబాడతామే తల్లిని చూసి.
దాని తల్లా అది
కాదు, ఎవరో ఒక పిల్లలు తాగుతున్నాయిగా పాలు. అడబెట్టి కయ్యి.
చేసా. Hi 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 hello, how are you? ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇది మా అమ్మ డైలాగ్.
ఈరోజు స్కూల్లో ఏమేం చేసి వచ్చిందో చూడండి ఒకసారి మీరు అందరూ.
ఇదే మా క్లాస్ డే కాబట్టి మేమందరం యూనిఫామ్ మీద నేమ్స్ రాసుకున్నాం అని ఒకటి. ఆగు, చదవని చదవాలా మమ్మీ మొత్తం?
చదువు.
I love you so much అక్క, but I miss you so much అక్క.
నువ్వు ఈ ఎటకారంగా చదవకక్క.
My dear lovely sister with your sister. ఎవరు అమ్ములు రాసింది ఇది? ఇది
సుహారిక.
ఓ ఇది భవ్య అంట. Beautiful heartful sweetful sister.
భవ్య చి
ఏమయ్యి
ఏమో. బ్యూటిఫుల్ హార్ట్ఫుల్ స్వీట్ఫుల్ సిస్టర్. తర్వాత సిస్టర్ లవ్ you అక్క, మిస్ you so much. ఎవరు?
కిక్కి కీర్తన.
ఉహుం. ఉమ్, తిరుగు. Potti Likki I love you miss you later లేటరో. పైకెత్తు ఇది. Love you and miss you sister, you are my best sister topper, miss you Bujji.
Bujji అనేది ఆపల పేరులే, నన్ను బుజ్జి అనలా.
హా. చాలా మంది లీడరు టాపరు సిస్టర్ అనే రాశారు.
ఏంది అసలు పిల్లవే నన్ను ఒక చిన్న అవకాశం ఇస్తే డ్రెస్ నిండా రాసి
మమ్మీ ఏంది ఇది? మమ్మీ ఇది చాలా తక్కువ.
ఇంకా చాలా తక్కువ, ఇంకా రాయాల్సిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలుసా?
ఫ్రంట్ ఫ్రంట్ మొత్తం దిగాలి, బ్యాక్ మొత్తం దిగాలి.
మా క్లాస్ వాళ్ళకి రాయడానికి టైం లేదు ఈ రోజు.
రాసుకొని టైంలోకి రాపించుకో. మా క్లాస్ వాళ్ళని చూడాలి అసలు, సీనియర్స్ మొత్తం దింపేస్తారు, యూనిఫామ్ ఆడ ఖాళీ లేదు.
ఎప్పుడు
మా లా మా బ్యాచ్ అప్పుడు, మా అంతకు ముందు బ్యాచ్ అప్పుడు, అంతకు ముందు బ్యాచ్ అప్పుడు స్టార్ట్ అయింది అంత- మా సూపర్ సీనియర్స్ నుండి. అంటే ఎటు ఫేర్వెల్ చేయట్లేదు వీళ్ళు, ఇదైనా టెన్త్ క్లాస్ గుర్తుగానే.
కనీసం టెన్త్ క్లాస్ ఫోటో కూడా తీయలేదు.
అవునా తీరంట?
ఏమోనంట, మేము అడిగాము.
మీరు అడగలేదా? ఏమన్నారు?
కాదు, ఫస్ట్ మేము ఫేర్వెల్
అసలు రే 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 ఏమన్నా ఇది యూనిఫామ్ అంటే
ఇది చాలా తక్కువ అంటే ఏంది మమ్మీ నువ్వు ఇలా అంటావు అసలు? అప్పుడు ముందేం రాపించుకోలేదు.
మళ్ళీ సాటర్డే చూడు, సాటర్డే చూడు, ఇది ఇది కూడా నీట్గా లేదు.
ఇప్పుడు ఇది వేసుకొని వెళ్తావా స్కూల్కి?
ఆహా, బ్యాగ్ పెట్టుకుంటా. మా క్లాస్ వాళ్ళు ఎవ్వరు రాయలేదు మమ్మీ.
ఆ అందరు జూనియర్స్ చేత రాపించుకొని వచ్చింది. తిరిగి వెనక్కి.
నా
Your lovely sister Yasmin, miss you, love you, love you, miss you Keerthi friend. ఎవరమ్మ ఇది రాసింది?
పేరు లేదా?
Red colour.
చూస్తా.
మళ్ళీ
రోషితకు పెళ్ళి అంటగా.
ఏమో
లవ్ you mummy. వీడియోలో ఎందుకు మమ్మీ, సైలెంట్గా ఉండు, కొంచెం కుదిరిగా ఉండు.
అదేగా mummy.
Love you my dear sis and miss you Sujji. Sujju సృజనా? అబ్బో మన ఇంటి దగ్గర సృజ అన్న, నేను అదే చూపించా.
ఏ సృజన?
రిమెంబర్ మీ
ఆ పిల్ల నన్ను చెల్లి చెల్లి అంటుంది.
వామ్మో.
మే ఏంది ఇది? రిమెంబర్ మీ బ్యూటీస్ బెస్టివా?
బ్యూటీ యాస్మిన్ రాసింది. యాస్మిన్ హారిక బ్యూటీ అనేది ఆ పిల్ల ఫ్రెండ్ కదా, అందుకని remember beauty
Beauties bestie. Harika beauty, beauty friend అమ్మాయి, అందుకని బ్యూటీ బెస్టీ.
beauty best.
Mummy ఇంకా ఉంది ఇది, ఇది చూపి, ఇది చూపించాలి మరి.
చదువు నేను.
కీర్తి లవ్ you, నా special person in my life.
Mochana
I love you, I miss you Keerthi. Keerthi and Sanju miss you Keerthi Ammulu also.
సంజనాది ఈవిడది సేమ్ ఒకే పెన్ ఉంది, ఒకే రైటింగ్ ఉంది.
ఆ పిల్ల రాసింది బ్రౌనీ.
అదిగో మీ బ్రౌనీ, వెళ్ళి ముద్దులాడుకోపో.
గబ్బు బ్రౌని, గబ్బు గబ్బు
నువ్వు అంతకన్నా పెద్ద గబ్బు.
అంత లేదు.
ఇది స్వప్న అంట. Miss you topper, we miss our leadership, love you leader. ఇది ఓన్లీ అమ్ము అంతే. My childhood friend, love you మా, మిస్ you lot. ఇంకా అంతే ఉంది. మీ క్లాస్ మీ క్లాస్ చదువు
అదే మేము రాపించుకోవడం టైం లేదు.
పొద్దున్న ఏం చేస్తున్నారు?
మధ్యాహ్నం నుంచి ఎగ్జామ్.
ఎగ్జామ్ పొద్దునంతా చదువుకున్నారు, మధ్యాహ్నం ఎగ్జామ్ రాశారు.
అసలు కనీసం రాసుకోను కూడా రాసుకోలేదు.
సరే, ఇప్పుడు స్టడీ అవర్స్ టీచర్స్ వెళ్ళిపోయాక రాసుకోవచ్చు.
ఈరోజు స్టడీ అవ్వలేదు.
ఎగ్జామ్
మీటింగ్ పెట్టారు ఫోర్ థర్టీ ఎగ్జామ్, ఫోర్ థర్టీ దాకా కూర్చోండి అని పిలిచి మీటింగ్ పెట్టారు. నోట్ రాసుకుంటున్నామా? కుదిరి మజా కవర్ చేసుకుని అందరూ జరుగుతున్నారు.
రోడ్ మీద
ఏడదాకా వచ్చారో తెలుసా? తాజ్ హోటల్ తర్వాత ఇంకొక హోటల్ ఉండిద్ది, ఆడదాకా వచ్చారు.